ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ పలు అంశాలపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలకు ఓటు వేసే వారికి బుద్ధి లేదని ఆయన పేర్కొన్నారు. ఎన్టీఆర్ లాంటి నీతి నిజాయితీ గల నాయకుడు మరొకరు లేరంటూ కేఏ పాల్ చెప్పుకొచ్చారు. ఎన్టీఆర్ ను చిత్రహింసలు పెట్టింది టీడీపీ పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు అని ఆరోపించారు. బీజేపీకి మాధవీలత, మాగంటి సునీత లాంటి మంచి నాయకులున్నప్పటికీ వారు గెలవరని అన్నారు. బీజేపీ లక్షల కోట్లు ఖర్చు చేసినా గెలవదని ప్రజలు తన పార్టీకి మద్దతివ్వాలని కోరారు. కవిత కాంగ్రెస్ ఆడించినట్లుగా ఆడుతున్నారని కేఏ పాల్ ఆరోపణలు గుప్పించారు. ఇటు బీసీ నాయకులు మరియు బీసీ ఓటర్లు ఈ విషయాలను ఆలోచించుకోవాలంటూ సూచించారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి తాను పోటీ చేయాలని తన మద్దతుదారులను కోరుతున్నానని తెలిపారు. తాను పోటీ చేస్తే జూబ్లీహిల్స్ దిశ దశ మారుతుందని అన్నారు. చరిత్ర సృష్టించేందుకు తనకు అవకాశం కల్పించాలని ఓటర్లను కోరారు. ఇటు మునుగోడు, వైజాగ్ ప్రజలు తమ తప్పును తెలుసుకుని ఇప్పుడు బాధపడుతున్నారని కేఏ పాల్ తెలిపారు. వారు ఓటును వృధా చేసుకున్నారని ఆరోపించారు.
ప్రజల కోసం, ప్రజల కొరకు ప్రజాశాంతి పార్టీ. అవినీతి లేని రాజ్యం, అందరికీ అధికారం, అందరి అభివృద్ధే మన ధ్యేయం. విజ్ఞులైన జూబ్లీ హిల్స్ ఓటర్ మహాశయులారా, ప్రస్తుత అవినీతి పరులైన నాయకుల కంటే కోట్ల మందిని ఆదుకున్న డాక్టర్ కేఏ పాల్ గారు కాదా? తెలంగాణను విడతల వారీగా అమ్ముతూ భావితరాలకు భవిష్యత్తే లేకుండా 10 లక్షల కోట్లు అప్పు చేసి బీజేపీకి బానిసలైన బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలను ఓటుతో ఓడిద్దాం. రాబోయే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటును విచక్షణతో వినియోగించుకొని మోసపూరిత పార్టీలైన ప్రధాన మూడు అగ్ర కుల కుటుంబ పార్టీలను ఓడించి మన స్థానిక బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం, క్రిస్టియన్ల నమ్మకమైన నాయకుడైన ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుల్ని కేఏ పాల్ గారిని గెలిపించుకుందాం.
పాలన రావాలి, పాలన మారాలి. 7569441275కి ఈరోజే వాట్సాప్ గ్రూపులు పెట్టండి. మీ మిత్రులను, మీ బూత్లో ఉన్న వారందరినీ చేర్చండి. గ్రూపు పేరు Jubilee Hills doctor KA Paul PSP booth number. ఆ పక్కని బూత్ నెంబరు 1 అయితే 1, 10 అయితే 10, 30 అయితే 30, 329 బూతులకి ఈ రోజు నుంచే వాట్సాప్ పెట్టండి. శనివారం సాయంత్రం 6 గంటలకు, అంటే ఈరోజు గురువారం, ఎల్లుట ఇక్కడ మరలా సాయంత్రం 6 గంటలకు బూత్ ఇన్ఛార్జీలతో, కోఆర్డినేటర్లతో, డివిజన్ ఇన్ఛార్జీలతో, కోఆర్డినేటర్లతో ఇక్కడ మీటింగ్ ఉంటుంది. మార్పు రావాలి. జూబ్లీహిల్స్ ని తీర్చిదిద్దేందుకు కేఏ పాల్ గ్యారంటీ హామీలు. మోదీ, కేసీఆర్, రేవంత్లు మీకు ఉద్యోగాలు ఇచ్చారా? ఇవ్వలేదు. జూబ్లీహిల్స్